నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ముఖ్యమంత్రి chandrababuకు అరుదైన గౌరవం దక్కింది. Business reformer of the year అవార్డుకు chandrababuను ఎంపిక చేసినట్లుగా ప్రతిష్టాత్మక ఎకనామిక్ టైమ్స్ పత్రిక ప్రచురించింది. రాష్ట్రంలో ఆర్థిక సంస్కరణలు, భారీ ఇన్వెస్ట్మెంట్లు, బిజినెస్ ఫ్రెండ్లీ పాలసీలకు గాను chandrababuను ఈ అవార్డుతో గౌరవిస్తున్నట్టుగా ఎకనామిక్స్ టైమ్స్ వెల్లడించింది. chandrababu ధైర్యంగా సంస్కరణలను ముందుకు తీసుకెళ్లడంతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అభినందించింది. ఇక chandrababuకు అవార్డు ఇస్తున్నట్టు ప్రకటించడమే కాకుండా state of the matter Naidugiri and art of winning over big business అనే శీర్షికతో chandrababu పనితీరు పైన ప్రత్యేక కథనం కూడా ప్రచురించింది. రాజకీయాల్లో సుదీర్ఘకాలం నుంచి ఉన్న chandrababuకు ఇలాంటి అవార్డులు రావడం ఇదేం తొలిసారి కాదని చెబుతున్నారు. ఆయనకు గతంలో పలు జాతీయ, అంతర్జాతీయ అవార్డులు అందుకున్నారని ప్రచారం జరుగుతుంది. 1996లో తొలిసారి సీఎం అయిన chandrababu తన వ్యూహాలతో అనేక సంస్కరణలను ప్రవేశపెట్టారు. తొలుత ఉమ్మడి రాష్ట్రాన్ని 2014 తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు తగిన వాతావరణం కల్పించి వ్యాపార పారిశ్రామిక వర్గాలను ఆకట్టుకున్నారని గుర్తు చేస్తున్నారు. రాజకీయంగా కెరియర్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ cm chandrababu image మాత్రం జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో చెక్కు చెదరలేదని ఆయనకు గతంలో వచ్చిన అవార్డుల ద్వారా తెలుస్తుందని అంటున్నారు. chandrababu సీఎం అయిన రెండేళ్లకే 1998లో స్టార్ ఆఫ్ the Asia అవార్డుకు ఎంపికయ్యారు. ఆసియా ఖండంలో ఆర్థిక సంస్కరణను సమర్థవంతంగా అమలు చేసినందుకు గాను బిజినెస్ వీక్ మ్యాగజైన్ chandrababuకు అప్పట్లో ఆ అవార్డు ప్రకటించింది. ఆ తర్వాత ఏడాది అంటే 1999లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఆయనను ప్రపంచ అత్యుత్తమ నాయకుల్లో ఒకరిగా గుర్తించి తన డ్రీమ్ క్యాబినెట్ లో స్థానం కల్పించింది. అదేవిధంగా 2017లో global leadership in public services and economic transformation కేటగిరీలో గోల్డెన్ పీకాక్ అవార్డును chandrababu అందుకున్నారు. అదే ఏడాది ట్రాన్స్ఫర్మేటివ్ చీఫ్ మినిస్టర్ అవార్డును కూడా chandrababu కైవసం చేసుకున్నారు. తొలి రెండు అవార్డులు chandrababu తొలిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందుకోగా, 2017లో మూడోసారి సీఎం అయిన తరువాత రెండు అంతర్జాతీయ అవార్డులను గెలుచుకోవటం గమనార్హం. ఇక 2017లో అంతర్జాతీయ స్థాయిలో అవార్డులకు ఎంపికవడానికి ముందు chandrababu 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నారని గుర్తు చేస్తున్నారు. ఇవన్నీ అంతర్జాతీయ స్థాయిలో chandrababu సామర్థ్యానికి దక్కిన గుర్తింపుగా చెప్పొచ్చు. ఇదే సమయంలో జాతీయ స్థాయిలోనూ chandrababuకు ఎన్నో అవార్డులు వచ్చాయి. అందులో ఒకటి IT men of the year ఒకటి. 2001లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగాన్ని అభివృద్ధి చేయడంలో cm chandrababu చూపిన చొరవకు గాను Data Quest magazine IT men of the year పురస్కారంతో సత్కరించింది. అదేవిధంగా ఇప్పుడు Economics Times business reformer of the year అవార్డుకు ఎంపిక చేసింది. జాతీయ స్థాయిలో chandrababu బెస్ట్ చీఫ్ మినిస్టర్ అంటూ ఇండియా టుడే పలు సర్వేల్లో ప్రకటించింది. సుపరిపాలన, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయటంలో దేశంలోనే అత్యుత్తమ ముఖ్యమంత్రిగా పలుమార్లు వివిధ సర్వేల్లో chandrababu ఎంపికయ్యారని TDP చెప్తుంది. ఇక సీఎం chandrababuకు business reformer of the year award రావటం రాష్ట్రానికి గర్వకారణమని మంత్రి nara Lokesh ట్వీట్ చేశారు.
పాలనలో సంస్కరణలు, వేగం, విశ్వాసంపై చూపిన నిబద్ధతకు ఈ అవార్డు నిదర్శనమని లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధికి chandrababu నాయకత్వం దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలుస్తుందన్నారు మంత్రి లోకేష్. పెట్టుబడుల ఆకర్షణ, సంస్కరణాత్మక పాలనకు chandrababu ఆదర్శంగా నిలుస్తున్నారు. సంస్కరణలే మార్గం, పాలనలో విశ్వాసమే మా లక్ష్యమన్నారు మంత్రి nara Lokesh. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News. Please subscribe Meta News.